నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మాల్లోని గోడికొండ్ల గ్రామం లౌక్యశ్రీ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. మాడుగుల మండలం కులుకులపల్లి గ్రామానికి చెందిన మహేష్ మహేశ్వరి దంపతుల కుమారుడు శ్రీయాన్స్కు జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకువెళ్లగా టెస్టులు చేసి డెంగ్యూ జ్వరం వచ్చిందంటూ తప్పుడు రిపోర్టులు ఇచ్చారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. డెంగ్యూ జ్వరం పేరుతో అధిక డబ్బులు వసూలు చేయాలని హాస్పిటల్ యాజమాన్యం తప్పుడు రిపోర్టులు ఇచ్చిందంటూ బాధితుడు తెలిపారు. ఇటువంటి హాస్పిటల్స్ పైన తక్షణమే సంబంధిత వైద్యాధికారులు చర్యలు తీసుకోవాలంటూ మీడియాకు వివరణ ఇచ్చారు.
నా దగ్గర
బ్లడ్ శాంపిల్ నేను ఇయ్యనని చెప్పినా?
మరి నువ్వు బయట పోతే నేను ఏం చేయమంటావు మరి?
నేను ఇప్పిస్తానే నేను మీ దగ్గర కాదు, బయట ఇద్దాం. మీ దగ్గర బయట ఇద్దాం.
డైరెక్ట్ నాకు ఇచ్చేసేయ్.
నాకు నమ్మకం లేదు సార్ ఆయన మీద.
బయట మీద నమ్మకం లేదు.
ఆయన మీద నమ్మకం లేదు నాకు.
ఒక్క నిమిషం, బయట మీద నమ్మకం లేదు. డెంగ్యూ ఎలైజా టెస్ట్ అది చేయించుకోండి రా. నీకు నా డెంగ్యూ ఎలైజా టెస్ట్, డెంగ్యూ.
తారీఖు ఈ నెల 9వ తారీఖు 9వ నెలల బాబుకు ఫీవర్ వచ్చింది అనేసి ఇక్కడ వచ్చినాం. మెడిసిన్ రాసిండు, జ్వరం తక్కువ రాకపోతే మళ్ళీ రమ్మని చెప్పాడు. సరే అనేసి ఈ రోజు మళ్ళీ 18 తారీఖు ఈ రోజు మళ్ళీ వచ్చినాం. సార్ ఫీవర్ తగ్గలే, ఏం తగ్గలే అని వచ్చినాం. సిఆర్బి సిబిపి అని రెండు టెస్టులు రాసిండు. రెండు టెస్టులు రాసి చేయించుకొని రాపోను. ఈ టెస్టులలో నాకు కొంచెం డౌట్ వస్తుంది, డెంగ్యూ జ్వరం టెస్ట్ చేపి అని అన్నాడు. టెస్ట్ చేపి అని చెప్పి ఫీజు కట్టుకుని అన్ని కట్టేసుకున్నాను. టెస్ట్ కానీ పంపించేసి రిపోర్ట్ వచ్చింది, డెంగ్యూ పాజిటివ్ వచ్చింది. ఇందులో 2-3 రోజులు అడ్మిట్ కావాలి మీరు, బాబుకు ఉందని అన్నాడు. నేనేమన్నా, సార్ నేను అడవుడు వచ్చేసిన, ఈ డెంగ్యూ ఇలా టెస్ట్ చేయాలని నాతోటి ఇప్పుడు కాదు అడ్మిట్ కావాలంటే, రేపు అని నేను వస్తా అంటే రేపు అన్నం తినకుంటే రేపు తీసుకొని రండి, అడ్మిట్ అయితే చేయాలి మీరు, డెంగ్యూ ఉందని చెప్పేసి. సరే సార్ నాకు డెంగ్యూ అంటే నేను ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉండు, అక్కడ నేను ట్రీట్మెంట్ చేయించుకుంటా, ఏమైనా మెడిసిన్ ఉంటే రాసివ్వండి సార్ అని చెప్పిన. అట్లా కూడా ఏమన్నా బయటికి ట్రీట్మెంట్కు నేను ఇయ్యను, ఎవరికి రాసివ్వను, నేను ఇయ్యను బయటికి అన్నాను. బయటికి అన్నప్పుడు నేనేం చేసిన, సరే సార్ నా రిపోర్ట్ ఇచ్చాను తీసుకున్నా. తీసుకున్న తర్వాత నాకు ఫ్రెండ్ ఇలాంటి ఫ్రెండ్ వాడు కిట్ ఇచ్చిన నీకు అని అన్నాడు. నాకు తెలియదు సార్ అప్పుడు కిట్టు వరకు, అప్పటి వరకు కిట్ ఉందా అంటే కిట్టు ఇలా అన్నాడు. లోపలికి పోయి కిట్ అడిగిన, నాకు కిట్ ఇవ్వండి సార్ ఇలా డెంగ్యూ జ్వరం అంటే, ఆడికి పోయిన తర్వాత టెస్ట్ దగ్గర ఏమన్నాడు, కిట్టు హాస్పిటల్కి పంపించిన అన్నాడు. హాస్పిటల్కి వచ్చి అడిగితే ఏమన్నాడు, కిట్టు అక్కడనే ఉంది టెస్ట్ దగ్గర అన్నాడు. ఆ టెస్ట్ దగ్గరకు పోయి అబ్బాయి నేను ఆయన ఎమ్మటి ఫాలో అయ్యేసరికి లోపలికి పోయేసరికి కిట్టు వేరే కిట్టు రాసిచ్చింది సార్ నాకు, ప్రెగ్నెంట్ కిట్ అనేది రాసిచ్చాడు, ఇది మీ అబ్బాయి దాన్ని. ఈ కిట్టు తీసుకొని నేను వేరే దగ్గరికి పోయినా, రవి డయాలసిస్ సెంటర్ కానీ పోయి టెస్ట్ చేపిస్తే అక్కడ డెంగ్యూ జ్వరం లేదని రిపోర్ట్ ఇచ్చింది సార్. ఇక్కడనేమో ఉందని ఇచ్చేసారు లౌక్యశ్రీల, ఇక్కడనేమో లేదని ఇచ్చేసినారు.
ఇప్పుడు బాబు కండిషన్ ఎట్లుంది? మంచిగా ఉందా? బాబు మంచిగా ఉందా?
ఇప్పుడు సార్ ఏమంటుండు అడిగితే, మీరు మా దగ్గర మళ్ళీ టెస్ట్ చేయించుకోండి, పాజిటివ్ వస్తే చూద్దాం మళ్ళీ అని అంటుండు.
ఒక్క నిమిషం. ఏ రిపోర్టర్ నేను మాట్లాడుతున్నాను? నేను డాక్టర్ రాజేష్ని, పీడియాట్రిషియన్, రికార్డ్ అవుతున్నా.
కానీ కిట్ అని ఇచ్చేసిండు సార్ నాకు. కిట్ అని అడిగినందుకు కిట్ ఇచ్చిండు, ప్రెగ్నెంట్ కిట్. తర్వాత సార్ వచ్చి ఈ కిట్ ఎవరు ఇచ్చారు బాబు నీకు అంటే, నాకు వీలే ఇచ్చారు సార్, మీ మనుషులే ఇచ్చారు అంటే, ఇది డెంగ్యూ జ్వరం అని ఇది ఇచ్చేసినారు.
అప్పటికప్పుడే కిట్టు చేంజ్ అయింది. రెండు కిట్లు లౌక్యశ్రీకి వెళ్ళి స్పందించారు.
రెండు కిట్లు ఇచ్చారు.
ఇలాంటి ఎన్ని మోసాలు జరుగుతున్నాయి ఏంది అసలు? టెస్ట్ వాళ్ళ దగ్గర ఉన్నది లేనట్టు, లేని ఉన్నట్టు ఎట్లా ఇవ్వడం అనేది? నా బాబుకు డెంగ్యూ జ్వరం ఉందని నాకే ఏమన్నా ప్రాబ్లం ఉండొచ్చి ఇప్పుడు నేను కింద పడిపోదు సార్. ఇప్పుడు నేను హార్ట్ స్ట్రోక్ ఉంటే నేను అడ్డం పడి డెంగ్యూ జ్వరం అంటే ఏంది? బయటకు పోతే ఎన్ని పైసలు అవుతుంది నేను చూస్తున్నా ఇప్పుడు.
మీరు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు? అడ్మిట్ కాలేదు.
మేము అడ్మిట్ అంతే. 15 తారీఖు నాడు వచ్చి ఓపీ తీసుకొని ఓపీ మీద వెళ్ళిన. ఈ రోజు కూడా మళ్ళీ తగ్గలే సార్ అని వెళ్ళిన. నేను కావాలని చెప్పిండు. 2 రోజులు లేదా 3 రోజులు అడ్మిట్ కావాలని చెప్పిండు సార్.
ఏ ఊరు మీది?
నాది కొలుకులపల్లి సార్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. టెస్ట్ చేయించుకున్నాక చూద్దామంటే మరి నెగిటివ్ వస్తే ఏం సార్ అని నేను అన్నాను. అంటే చూద్దాం, నువ్వు అయితే ఫస్ట్ టెస్ట్ చేయించుకొని రాపు అని పంపించేసి, పంపించి కూడా 20 నిమిషాలు అవుతుంది సార్ నన్ను బయటకు పోయి రాపు అని. నేను బయట మీ దగ్గర చేయించుకోను, బయట వేరే దగ్గర ప్రెస్ వాళ్ళని కానీ ఊరు 10 మంది పెట్టి చేపిద్దాం బయట అని చెప్తున్నాను. అదే నెగిటివ్ వస్తే వీళ్ళు ఏం స్పందిస్తారు అని చెప్పండి.
అవును, మళ్ళీ చేస్తుండే.
కానీ నాకు ఒకటి.
ఓకే, ఇప్పుడు నీకు.